మనిషిలో ఎన్నో రకాల చెడులు ఉన్నాయి. ఎటువంటి చెడు ఉన్నా ఎంతో కొంత హాని చేస్తూ ఉంటాడు. ఇతరులకి కలిగించే హానే పాపం కింద లెక్క వస్తుంది. దానివల్ల ఎంతో కొంత దుఃఖం లేకపోతే కష్టం వస్తూ ఉంటుంది. అంతేకాదు, జీవిత లక్ష్యాన్ని సాధించలేడు. మానవుడు జీవిత లక్ష్యాన్ని సాధించాలి అంటే పాపకర్మలు చేయకూడదు, పుణ్యకర్మలు చేయకూడదు, ఆత్మకర్మలే చేయాలి. పాపకర్మలు చేస్తే వాటి ఫలితంగా భవిష్యత్తులో దుఃఖం అనుభవించాల్సి వస్తుంది. పుణ్యకర్మలు చేస్తే వాటి ఫలితంగా భవిష్యత్తులో జన్మ తీసుకుని ఆ భోగాలు అనుభవించాలి. కానీ పాపం చేసినా పుణ్యం చేసినా జన్మ లేని స్థితి పొందలేరు. చాలామంది ఏమనుకుంటారంటే పుణ్యాలు చేస్తే పాపాలు పోతాయి, మోక్షం వస్తుంది అనుకుంటారు. పుణ్యాలు చేస్తే పాపాలు పోవు, మోక్షము రాదు. ఆ మోక్షం రావాలి అంటే పాపాలు చేయకూడదు, పుణ్యాలు చేయకూడదు, ఆత్మకర్మలే చేయగలగాలి. ఆత్మకర్మ ఏది అంటే ధ్యానం, ధ్యాన సంబంధమైన పనులు, కార్యక్రమాలు.